ఒక భార్య చెల్లి మరిదితో కలిసి తన భర్తకి కరెంట్ షాక్ ఇచ్చి చంపింది. అసలు ఏం జరిగిందో తెలుసా? అతని పేరు సాయిలు, ఆమె పేరు కవిత. వీళ్ళకి పెళ్ళైంది. పెళ్ళైన ఫస్ట్లో బాగానే ఉండారు, కానీ 15 ఇయర్స్ బ్యాకే వాళ్ళకి ఎయిడ్స్ అటాక్ అయిందనమాట. ఎయిడ్స్ అటాక్ అయిన తర్వాత ఇద్దరు సరిగ్గా కలుసుకునే వాళ్ళు కాదు. ఈమెకి సపరేట్గా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనకి సపరేట్గా గర్ల్ ఫ్రెండ్ ఉంది. విడాకులు తీసుకోకుండానే వీరు వేరువేరుగా ఉంటున్నారు. వేరువేరుగా ఉన్నప్పటికీ ఇద్దరికి తరచూ గొడవలు వచ్చాయి. ఈ సాయిలు కవితను తిట్టేవాడు, అప్పుడప్పుడు వీళ్ళిద్దరికి గొడవ పడేది. దీని కారణంగా కవిత భర్త సాయిలు మీద తీవ్ర కక్ష పెంచుకుంది. కక్ష పెంచుకున్న తర్వాత ఎలాగైనా చంపేయాలనుకుంది. ఇంకేముంది, మరిది మల్లేష్కి చెల్లెలు జ్యోతికి ఈ విషయం చెప్పింది. ఎలాగైనా చంపేద్దామంది. ఎక్కడో ఊర్లో ఉంటున్న సాయిలు దగ్గరికి వెళ్ళి మనిద్దరం హైదరాబాద్కి వెళ్దాం, కలిసి బతుకుదామని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత చెల్లి జ్యోతి మరిది మల్లేష్తో కలిపి ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు. తర్వాత కరెంటు షాక్ ఇచ్చి చంపాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న తర్వాత కరెంట్ షాక్ ఇచ్చి చంపేశారు. తర్వాత డెడ్ బాడీని గోనె సంచిలో కుక్కి ఆటోలో తరలించి నిర్మానుష్య ప్రదేశంలో పూడ్చిపెట్టేశారు. పూడ్చిపెట్టిన తర్వాత కవిత ఏమీ ఎరగని దాని మాదిరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఊర్లో వాళ్ళందరూ భర్త ఏమైపోయాడు అని అడిగితే భర్త పనికి వెళ్ళాడు, తిరిగి రాలేదని చెప్పింది. గ్రామస్తులు నిలదీసి గట్టిగా అడిగితే జరిగింది మొత్తం చెప్పింది. కానీ ఇక్కడ పోలీసుల దర్యాప్తులు 2 వర్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆటో డ్రైవర్ చెప్పాడని, లేకపోతే గ్రామస్తుల సమక్షంలో ఈ అమ్మాయి ఒప్పుకుంది అని. ఇక్కడ ఏదేమైనప్పటికీ 15 ఇయర్స్గా విడిపోయి బతుకుతున్న భర్తను అలా తీసుకొచ్చి కరెంట్ షాక్ చంపడం అనేది చాలా దారుణం. సో ఇలాంటివి కూడా మన సమాజంలో చాలా జరుగుతున్నాయి కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి.